హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు, Notes ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారులు అయిపోయినట్టే. ఎలా అని అనుకుంటున్నారా? మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్, నోట్స్ని కాయిన్ ఎగ్జిబిషన్లో అమ్మి మీరు లక్షలు సంపాదించవచ్చు. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత కాయిన్స్ని, నోట్స్ని సేకరించడం కొంతమందికి ఒక హాబీ. మరికొంతమంది ఈ పాత కాయిన్స్ని కొనడానికి లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకడుగు వేయరు. ఇప్పుడు ఆ పాత కాయిన్స్, నోట్స్కి మార్కెట్లో డిమాండ్ పెరిగింది. కానీ అన్ని పాత కాయిన్స్కి లక్షలు ఇవ్వడం లేరు. కొన్ని అరుదైన కాయిన్స్, నోట్స్కి మాత్రమే లక్షల్లో, కోట్లలో చెల్లిస్తున్నారు. ఆ అరుదైన కాయిన్స్, Notes గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 10 రూపాయల నోటు ఉంది. దాని వెనకాల వాటర్లో ఒక షిప్ ఉంటుంది. మన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక లోగో ఉంటుంది. దీనిలో ఉండే సిరీస్లో 666 ఇలాంటి ఫ్యాన్సీ నెంబర్స్తో మీ దగ్గర ఉంటే ఈ ఒక్క నోటుతో మీరు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. పాత 10 రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ ఉంది. వెనుకాల సిరీస్ నెంబర్ 786 ఉండాలి. ఇలా ఉంటే మీరు 3 లక్షలు లేదంటే 4 లక్షల వరకు పొందొచ్చు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 786 అనే నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పాత రూపాయి నోటు మంచి కండిషన్లో ఉండి దానిపైన మన్మోహన్ సింగ్ గారి సంతకం ఉంటే మీరు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పొందొచ్చు. అవునండి, మీరు విన్నది నిజమే. ఈ నోట్కి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. 5 రూపాయల కాయిన్, 10 రూపాయల కాయిన్, 25 రూపాయల కాయిన్, ఈ కాయిన్స్ వెనకాల మాతా వైష్ణోదేవి బొమ్మ ఉంటే మనకు 4 లక్షల రూపాయల వరకు వస్తోంది. పాత ఇందిరాగాంధీ కాయిన్ ఉండి అది 1917, 1984లో జారీ చేసినదైతే అలాగే దానిపైన ఒక మింట్ మార్క్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఉంటే మీరు 30 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది మంచి కండిషన్లో ఉండాలి. జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న కాయిన్ మంచి కండిషన్లో ఉంటే, మింట్ మార్క్ ఉంటే ఈ కాయిన్ మీకు 30 లక్షలకు పైగా మార్కెట్లో పలుకుతోంది. మీ దగ్గర పాత అల్యూమినియం కాయిన్ ఉన్న అది 1987లో జారీ చేసినది అయితే వాటిని లక్షల్లో విలువ చేస్తోంది. ఇలాంటి అరుదైన కాయిన్స్ని మీరు ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో అమ్మొచ్చు. ఇలాంటి ఎగ్జిబిషన్స్లో అయితే జెన్యూన్గా డబ్బులు ఇస్తున్నారు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీ పాత Notes, కాయిన్స్ని అమ్మాలనుకుంటే వెంటనే ఎగ్జిబిషన్స్లో అమ్మొచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.